Hello అండి, welcome to our channel Tara tailoring 984. ఈ బ్లౌజ్ అయితే మనం ఇప్పుడు స్టిచ్ చేద్దామండి, ఓకేనా? విత్ పైపింగ్ తోటి, ఇన్విజిబుల్ పైపింగ్ కాకుండా మామూలుగా అందరికి అలా రాదు కదా, సింపుల్ గా కూడా మనం ఎలా దీనికి పైపింగ్ వేయాలో అనేది ఈ బ్లౌజు ఉద్దేశం నేను చూపించాలని అనుకుంటున్నాను, ఓకేనా? మీరందరూ బాగున్నారు కదండి. చూడండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోయాము. ఇటు సైడ్లకి మనం కొద్దిగా హాఫ్ ఇంచు వరకు మనం కొద్దిగా పావించు వరకు మనం కట్ చేసేసుకోవాలి, ఓకేనా? చూడండి, పైపింగ్ అనేది నడుము కూడా ఎంత ఈజీగా వేస్తున్నానో. మీరు కూడా అలా నడుముకైతే ఇట్లా డిజైన్ బ్లౌజులు ఏమన్నా ఉన్నప్పుడు కానీ పైపింగ్ బ్లౌజులు కానీ నడుముకి వేయండి. చాలా అంటే చాలా బాగా అసలు ఫినిషింగ్ అనేది బ్లౌజ్ అయితే చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. ఒక నిమిషం అండి, ఏంటంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఒకటి ఏం చెప్పాలంటే కస్టమర్స్కి మీరు నడుముకి పైపింగ్ వేస్తే మీకు ఓకేనా అని అడగండి. కొంతమంది ఇష్టపడరు, అడగకుండా వేస్తే మళ్ళీ పెద్ద ఇది అయిపోద్దండి, విప్పాలి మళ్ళీ కుట్టాలి అన్నట్టుగా చేస్తారు కొంతమంది. అందుకని మీరు కస్టమర్ని ఫస్టే అడగండి, మేము నడుముకి వేయొచ్చా పైపింగ్ వేసి మీరు వేసుకుంటారా అనేసి. ఎందుకంటే నడుముకి హ్యాండ్స్కి నెక్కి అన్ని పైపింగ్ వేసేసుకుంటే మనము 10 రూపాయలు అనేది ఎక్కువ తీసుకోవచ్చు కదండి. అది ఒకటిను వేస్తున్నాం కదా, నీట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా బ్లౌజ్ నీట్గా ఉందనేసి వాళ్ళు కానీ ఇస్తారండి, ఓకేనా? చూడండి, చూపించినట్టుగా మీరు ఇంత సింపుల్గా పైపింగ్ థ్రెడ్ పైపింగ్ రాని వాళ్ళు కూడా ఇది థ్రెడ్ పైపింగ్ ఇంత సింపుల్గా వేసేసుకోండి, ఓకేనా? నేనైతే ఈ బ్లౌజ్కి అయితే 350 తీసుకుంటానండి. ఇక్కడ మా ఏరియాలో ఎక్కువ నడుస్తుంది, నేనైతే 350 తీసుకుంటాను. మీరు అక్కడ ఎలా తీసుకుంటారో మరి కమెంట్ చేయండి. బోట్ నెక్ కదా, బోట్ నెక్లో మనం మంచి షేప్ అనేది ఇచ్చాము, ఇప్పుడు ట్రెండ్లో ఉంది ఇదైతే. చూడండి, ఇట్లా అయిపోయింది. చూడండి, జాయింట్ చేసేసుకోండి, షోల్డర్ జాయింట్ చేసుకోండి. మనము రౌండ్ నెక్కి ఎలాగైతే పైపింగ్ చేస్తామో అలాగే సింపుల్గా కొన్ని కొన్ని టిప్స్ కొన్ని కొన్ని ఫాలో అవుతూ ఎక్కడ ఎలా మనం తిప్పాలి అనేది మెయిన్ ఈ వీడియోలో మీరు నేర్చుకోవాల్సింది, చూడాల్సింది, చూసి నేర్చుకోవాల్సింది. నేను కూడా నేర్చుకుని చేసి కుట్టుతున్నా కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నేను చేస్తూ పెడుతున్నానండి. అయితే మనం ఫస్ట్ అనేది ఒక పావించు ఒక పాదం మంచు వరకు పాదం మందం వరకు మనము ఒకటి మలిచి ఏదైతే పైపింగ్ క్లాత్ ఉందో మనము కుట్టేసుకుందాం. చూడండి, అక్కడ మనము జాయింట్ చేస్తాం కదా పైపింగ్ క్లాత్కి, జాయింట్ చేసిన కాడ మనము ఒకే వైపు రాకుండా మధ్యలో మనం అటు ఎటువైపు అటువైపు ఉన్నాను కొట్టి ఒకసారి గోర్తను మనం ఇలా గీరుకున్నాం అనుకోండి, ఇందాక చూపించినట్టుగా మంచిగా అణిగిపోయి పైపింగ్ అనేది నీట్గా వస్తుందండి. చూడండి, సేమ్ అలాగే కుట్టుకోండి. వీడియో లెంత్ అయింది అని మాత్రం మీరు అనుకోవద్దు. ఇది పదే 10 నిమిషాలు నేను ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా మీరు చూడండి. నేను కూడా ఎక్కడ కూడా వీడియోని తీసేయలేదు. ప్రతిదీ నేను కుట్టింది కుట్టినట్టే మీకు చూపేయాలనే ఉద్దేశంతో మీకు నేర్చుకునే వాళ్ళకి, కొత్త వారైనా సరే నేర్చుకుంటారన్న ఉద్దేశంతో నేను ఎక్కడ కూడా వీడియోని తీయకుండా మీకు చూపించడానికి అయితే నేను ప్రయత్నం చేశాను. మీరు చూసి నేర్చుకుంటే నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. మీకు ఉపయోగపడుతుంది అంటే మీరు ఒక చిన్న కమెంట్ చేయండి, మాకు ఉపయోగపడుతుంది అని నేను చాలా సంతోషిస్తాను. చూడండి, అక్కడ ఎప్పుడైనా సరే అక్కడ మూల వచ్చినప్పుడు మళ్ళీ మన పైపింగ్ క్లాత్ అనేది ముడత రావద్దు. కింద నీడిల్ మాత్రం కిందనే పెట్టేసి కింద దించేసుకుని మనం తిప్పాలి. చూడండి, అక్కడ ఇట్లా కట్ లాగా వస్తుంది కదండి, దానికి చూడండి ఎంత మెల్లగా కుట్టేసుకోవాలి సింపుల్గా. ఇక చూడండి ఎంత ఈజీ ప్రాసెస్ అంటే అంత ఈజీ ప్రాసెస్. ఎంత ఈజీ ప్రాసెస్ అయితే మీకు ఎవరు కూడా యూట్యూబ్లో పెట్టలేదు అని కానీ నేనైతే చూడలేదు. ఇలాంటివి ఈ డిజైన్ ఉన్న షేప్స్ అవి ఉన్న బ్లౌజ్కి పైపింగ్ అయితే ఇలా చూపించలేదు. ఇన్విజిబుల్ పైపింగ్ అని అంటారు. ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి ఇన్విజిబుల్ పైపింగ్ అంటే ఏం తెలుస్తుంది, ఎట్లా వస్తుంది? చిన్న చిన్న మిషన్ మీద కుట్టే వాళ్ళకు కూడా ఏం వస్తుంది చెప్పండి ఒక మాట. అందుకని నేను ఇలా కూడా మీరు కుట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఓకేనా? మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీకు మంచి మంచి వీడియోలు మళ్ళీ నేను మీకు కోసం నేను పెడతానండి. చూడండి ఎంత సింపుల్గా కుట్టేసుకుంటున్నాడు చూసారా? ఇగో అంతేనండి. అయితే కుట్టు అనేది మనము సమానం రావాలండి. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత పావించి మనము వదులుతాం కదా, పావించి నుంచి కుట్టు వస్తుంది కదా, సేమ్ అంతే పెడితేనే మనకు బ్లౌజ్ అనేది పైపింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, మంచిగా వస్తుంది. నెక్ కూడా మంచి ఫినిషింగ్ అనేది హైలైట్ కనిపిస్తుంది. ఓకేనా? చూడండి మీకు అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. అక్కడ చిన్న చిన్న ఘాట్లు అనేది అక్కడక్కడ పెట్టేసుకోండి అంతే. ఎక్కడన్నా మీకు కుట్టు అనేది కరెక్ట్ రాలేదు అని అనుకుంటే ఇంకో కుట్టు మంచిగా వేసుకోండి, షేప్ మంచి రాలేదు అనుకున్నప్పుడు. ఓకేనా? ఇప్పుడు మీకు ఏం కనిపించదు కానీ కుట్టిన తర్వాత మాత్రం కనిపిస్తుందండి. బ్లౌజ్ అయితే నెక్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చిందండి. కస్టమర్స్ కూడా బాగా నచ్చింది. అంటే వాళ్ళకి నేను చెప్పలేదు, వీళ్ళు ఏంటంటే నాకు ఇచ్చేస్తారు అక్క వాళ్ళు, మీ ఇష్టం ఎలాగైనా కుట్టండి, మీకు మేము ఎలా వేసుకుంటామో తెలుసు కదా, మీకు ఇష్టం వచ్చినట్టు ఏమంటే నేను వేసిస్తాను. డబ్బులు కూడా నేను అడిగినవన్నీ ఇస్తానండి, ఇంతనా అంతనా అనేసి అసలు ఎప్పుడు కూడా వాళ్ళు నన్ను అడగలేదు. మళ్ళీ నేను లెక్క చేసి ఇంత అనేసి వాటికి వీటికి చెప్తే లేదు, మొత్తం టోటల్ ఎంత అయినాయో చెప్పండి, దానికి ఇంత దీనికంటే ఏం చెప్పకని చెప్తారు. అంతే, ఎందుకంటే అంత నమ్మకం మన మీద, అంత నమ్మకం అన్నమాట. మన మీద అట్లా నమ్మకం ఉన్నట్టు ఆ నమ్మకాన్ని కూడా మనం కాపాడుకోవాలి కదా. నేను కూడా అన్ని కరెక్ట్గా వాళ్ళు అడుగుతూ చెప్తున్నారు కదా అనేసి కాకుండా ప్రతిదానికి ఇది ఇంత అంత అనేసి చెప్పేస్తానండి.
అట్లా చూడండి, పైపింగ్ కూడా ఎంత నీట్గా వస్తుంది చూడండి. సన్న కొద్దిగా లేట్ అయితే మాత్రం అవుతుంది, ఓకేనా. మనం వర్క్ నీట్గా కావాలనుకున్నప్పుడు మాత్రము వర్క్ అనేది కొద్దిగా లేట్ అవుతుంది. లేట్ అవుతుంది అనుకొని మీరు గబగబా కుట్టుకోకుండా ఇక రౌండ్ నెక్ లాగా వేయకుండా ఇట్లా కొద్దిగా ఫాలో అవుతూ ట్రిక్స్ టిప్స్ ఫాలో అవుతూ మెల్లగా అనేది వేసేసుకోండి. గబగబ గబ మాత్రం మీరు ప్రయత్నం చేయొద్దు, అనవసరంగా మళ్ళీ నెక్ అంతా పాడైపోతుంది. మళ్ళీ ఒకసారి కుట్టి మళ్ళీ ఇప్పుడు అస్సలు బాగోదు. మీకు నేను బ్లౌజ్ ఫస్ట్ పెట్టాను కదా, ఎంత బాగా వచ్చిందో. ఐరన్ చేస్తే మాత్రం సూపర్. ఇక అయితే నా ఐరన్ బాక్స్ కాలిపోయిందండి, అందుకే నేను ఐరన్ చేయలేదు. కానీ అక్క వాళ్ళకి చెప్పాను ఐరన్ చేసుకోమని. ఐరన్ చేసుకుంటే మాత్రం హైలైట్ అసలు. ఇంకా మొత్తం బోటిక్స్ దేనికి పనికిరాదు. బోటిక్స్లో 1000 రూపాయలు, 1200, 1500 పెట్టి బ్లౌజులు కుట్టిస్తే ఈ బ్లౌజ్ కుట్టడానికి మన దగ్గర 1200 అంటండి బోటిక్స్లో, ఓకేనా. ఇది మనం అయితే 350 తీసుకుంటాను. ఇలా ఉంది. హ్యాంగింగ్స్ కూడా మంచిగా వేసేసాను దీనికి. చూడండి ఎంత సింపుల్ అండి. మీ బ్లౌజులు మీరైనా కస్టమర్ బ్లౌజులైనా కుట్టొచ్చు. మీరు ఎక్కడ కూడా మీకు రాని డిజైన్ కానీ మీకు రాని కూడా మీరు ఏం చేయాలంటే ప్రయత్నం చేయాలి. రాదు అని చెప్పకుండా మీరు ఒకసారి కస్టమర్ దగ్గర ఇది రాదు అని చెప్పారనుకోండి, ఈ కస్టమర్స్ ఈమెకి ఏది రాదు, మేము ఏం చెప్పినా ఏది రాదు అంటది, మళ్ళీ ఈమెకి ఎందుకు లేదు చూడని అనుకుంటారు. అయితే మీరు ఏం చేస్తారంటే నేర్చుకోండి, నేర్చుకొని వాళ్ళకు కుట్టడానికి ప్రయత్నం చేయండి, సరేనా. ఏ పనైనా మనం నేర్చుకుంటే రాందంటూ ఏదీ లేదు. మనకు టైలర్ టచ్లో ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఓకేనా. కొత్త వారు ఎవరైనా నా వీడియో కనుక చూసినట్టు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరా ప్లీజ్, ఓకేనా. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుంది అంటే ఐరన్ చేస్తే మాత్రం హైలైట్. చూడండి అసలు ఇన్విజిబుల్ చేసినట్టే వచ్చేసింది ఇక షేప్ అనేది. వేసుకున్నాక ఐరన్ చేసి వేసుకుంటే ఉంటది చూడండి. ఇంకా బ్లౌజు అసలు ఎక్సలెంట్ అంటే మాట, అంతసేపు మంచిగా వచ్చేస్తుంది. ట్రై చేయండి, మీరు పెట్టండి. నేనైతే ఈ డిజైన్కి పైపింగ్ ఈ విధంగా వేసి చూపించినట్టయితే నేనైతే ఎవ్వరైతే చూపించలేదు అనుకుంటున్నా. చూడండి అట్లనే మనం కుట్టేటప్పుడు ఒక డోరీ అక్కడ పెట్టేసుకున్నాం అనుకో పని అయిపోద్ది, మళ్ళీ మళ్ళీ పెట్టుకోకుండా. చూడండి స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక్కడొకటి మనం అలా పెట్టేసుకుంటే అయిపోయి లోపల పెట్టేస్తే డోరీ అనేది స్ట్రాంగ్గా ఉంటుందండి, ఓకేనా. అంతే, పైన ఒక కుట్టు మంచిగా అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒకటే లెవెల్ లాగా వచ్చే వరకు వేసేసుకోవాలి. కావాలనుకుంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు, సారీ హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు అండి దీనికి.
ఓకేనా? మళ్ళీ లోపల క్లాత్ ఏదైనా కనిపిస్తే ఇక అట్లా కట్ చేసేసుకోండి. నేను మీకు ఇందాక చెప్పాను కదండి, నేను ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయలేదు, ఎక్కడ కూడా నేను ఎడిట్ చేయలేదు, ఎడిట్లో తీసేయలేదు. ఉన్నది ఉన్నట్టుగానే మీకు చూపించడం కోసమే నేను ఈ వీడియోని అయితే షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఓన్లీ 10 మినిట్స్లోనే ఇంత మంచి బ్లౌజు, డిజైనర్ బ్లౌజు మీరు నేర్చుకొని మీరు అయితే డబ్బులు సంపాదించుకోవచ్చు. ఏరియాని బట్టి అయితే ఉంటుందండి. మీ ఏరియాలో ఎంత ఉందో మనీ మాత్రం నాకు తెలియదు, కానీ ఇక్కడైతే ఇంట్లో కుడతా కాబట్టి 350 అయితే నేను తీసుకుంటాను ఈ బ్లౌజ్కి. ఓకేనా? ఇంకా మీకు మంచి మంచి వీడియోలు, మీకు ఏదైనా డిజైన్ కావాలి, ఏదన్నా కావాలంటే అడగండి, నేను పెడతాను. మళ్ళీ చాలా మంచి మంచి బ్లౌజెస్ అయితే నేను షూట్ చేసి ఉన్నాను, నేను మెల్లగా పెడతాను ఎడిట్ చేసి. ఓకేనా? Thank you, subscribe.